ఓం. అందరికీ నమస్తే. ఈరోజు సత్యార్థ ప్రకాశంలో యమ నియమముల పాలన ఎలా చేయాలి, చేయడం వల్ల ఏంటి లాభాలు, చేయకుంటే ఏంటి చూడండి. యమాన్ సేవేత సతతం న నియమాన్ కేవలాన్ బుధః యమాన్ పతత్య కుర్వానో నియమాన్ కేవలాన్ భజన్. ఇది మనుధర్మశాస్త్రంలో మను మహర్షి చెప్పినటువంటి శ్లోకాన్ని ప్రమాణం తీసుకున్నారు. చూడండి, యమములు 5 రకాలు. ఇవి ఇప్పుడు చెప్పబోయేటివి ప్రతి ఒక్క మానవుడు పాటించాలి. ఈ యమములు నియమాలనేవి ప్రతి మానవుడు ఇవి ఆచరించకపోతే అతను మనిషి కాదు. అందరూ గుర్తుపెట్టుకోండి. కావున ఇప్పుడు చెప్పబోయేటివి మీరు 100% పాటిస్తేనే మీకు దేవుని యొక్క ఆశీర్వాదం, దేవుని అనుగ్రహం, కృప, తర్వాత సుఖములు, సమాజములో శాంతి ఇవన్నీ లభిస్తాయి. ఇంకా చాలా చాలా లభిస్తాయి. చూడండి, ఈ యమములు 5 రకాలు. తత్ర అహింస సత్యాస్తేయ బ్రహ్మచర్య అపరిగ్రహ యమాహ. యోగ సూత్రం ఇది. అహింస వైరత్యాగము. చూడండి, ఇక్కడ అహింస మొట్టమొదటిది యమములలో అహింస. అహింస అంటే వైరత్యాగం, వైరమును త్యాగం చేయాలి, అదే అహింస. వైరం అంటే శత్రుభావన, ద్వేషం, ఇది త్యాగం చేయాలి, ఉండకూడదు. సత్యం, సత్యమును అంగీకరించుట, సత్యము పలుకుట, సత్యము కర్మలే చేయుట. చూడండి, రెండవది సత్యం. మనిషి సత్యమును పాటించాలి. అంటే ఏంటి? సత్యాన్ని గ్రహించాల ఫస్ట్. గ్రహించిన తర్వాత సత్యం పలకాలి, సత్య కర్మలే చేయాలి, అది సత్యం. అస్తేయం, మనస్సుతో వాక్కుతో అవయవములతో చౌర్యము చేయకుండుట. చూడండి, అస్తేయం అంటే దొంగతనం చేయకుండుట. ఏది? మనస్సుతో కూడా దొంగతనం చేయకూడదు, అలాగే వాక్కుతో దొంగతనం చేయకూడదు, అలాగే అవయవములతో దొంగతనం చేయకుండా ఉండుట అస్తేయం. బ్రహ్మచర్యం ఉపస్థేంద్రియ సంయమము. అంటే మనము సంతానము కనేటటువంటి ఇంద్రియాన్ని సంయమములో ఉంచుకోవాలి, అదుపులో పెట్టుకోవాలి, నిగ్రహంలో ఉంచాలి, అది బ్రహ్మచర్యం. అపరిగ్రహ అత్యంత లోలుపత, స్వత్వాభిమానము రెండునూ లేకుండుట చూడండి, అపరిగ్రహము. అపరిగ్రహం అంటే అత్యంత లోలుపత, అంటే ఎక్కువ కూడబెట్టుకోవడం అన్నమాట. దాన్ని అత్యంత లోలుపత అంటే దండిగా సంపాదించుకోవడము, దండిగా వస్తువులను కూడబెట్టుకోవడము, ఇది అపరిగ్రహం. అంటే అలా చేయకుండా ఉండుట. లోలుపత అంటే ఏంటి? ఒక్క మాటలో చెప్పాలంటే మనకి ఎంత కావాలనో అంత మాత్రమే మనం కూడబెట్టుకోవాలి, అంత మాత్రమే సంపాదించుకోవాలి. అంతకంటే ఎక్కువ అంటే అది అపరిగ్రహం కాదు, పరిగ్రహం అవుతుంది. చూడండి, తర్వాత ఇక్కడ స్వత్వాభిమానము అంటే తన యొక్క అభిమానం అనేది లేకుండా ఉండడం అపరిగ్రహం అంటే. తర్వాత ఈ రెండును లేకుండుట అంటే తన తన స్వత్వాభిమానం లేకుండుట, అలాగే అత్యంత లోలుపత లేకుండుట అపరిగ్రహం. అంటే ఎక్కువ సంపాదించడము అనేటటువంటిది లేకుండా ఉండేదాన్ని అపరిగ్రహం అంటారు. మరి లోకంలో ప్రతి మానవుడు ఏం చేస్తున్నాడు? తనకి ఎంత కావాలనో అంత సంపాదించుకోవడం లేదు, ఎక్కువ ఎక్కువ కూడబెట్టుకోవాలా. తనకు ఒక బిల్డింగ్ ఉంది, ఒక బిల్డింగ్తో తృప్తి పడాలి, తన కుటుంబానికి అవసరము. తన లేదు ఇంకా ఎక్కువ మంది కుటుంబంలో ఉన్నప్పుడు రెండు అంతే. ఇంకా తను 10 ప్లాట్లు, 20 ప్లాట్లు, 30 బిల్డింగ్లు తీసుకొని రోజు అది అపరిగ్రహం కాదు, అది పరిగ్రహం అంటారు. అది మనుషుడు పాటించకూడదు. అది అలా పాటించితే మనుషుడు ఈ విధంగా చూడండి, లోకంలో ఒకరి దగ్గరనే ఇంతింత డబ్బులు. ఈ కమ్యూనిస్టు సిద్ధాంతం దేనివల్ల వచ్చింది? ఈ అపరిగ్రహాన్ని పాటించకపోవడం వల్లే వచ్చింది. అది వేదాల్లో చెప్పబడినదే. అదేగిన అపరిగ్రహాన్ని ప్రతి ఒక్కరూ తన కుటుంబానికి తనకు ఎంత అవసరమో అన్ని వస్తువులు కూడా పెట్టుకోవడం, అంత మాత్రమే సంపాదించుకోవడం చేస్తే లోకంలో ఎక్కడ అశాంతి ఉండదు, గొడవలు ఉండవు. ఎక్కువ ఒక్కరి దగ్గరనే ధనం దాగి ఉండడం వల్లనే, ఎక్కువ పోగు చేసుకోవడం వల్లనే ఎక్కువ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తున్నాయి. కాబట్టి మనిషి తనకు ఎంత అవసరమో అంతవరకు సంపాదించుకోవాలి, ఆ తర్వాత సంపాదించకూడదు. అది కూడా పరిగ్రహం అంటే ఏంటి? ఒక మంచి మార్గంలో సంపాదించుకోవాలి, ధర్మ మార్గంలో. అధర్మ మార్గంలో బుద్ధి పుట్టినట్టు నీ ఇష్టం వచ్చినట్టు కర్మలన్నీ చేసి దండిగా కూడబెట్టుకొని అది పరిగ్రహం అవుతుంది కానీ అపరిగ్రహం కాదు. కాబట్టి ఇది మోస్ట్ ఇంపార్టెంట్. ప్రతి మానవుడు ఈ 5 యమములను పాటించాలి. ఈ యమములన్నీ పాటించడం వల్ల సంఘములో శాంతి చేకూరుతుంది. ఎవ్వరికీ విభేదాలు ఉండవు, కొట్లాటలు ఉండవు, గొడవలు ఉండవు, అందరూ మనశ్శాంతిగా ఉంటారు. ప్రపంచమంతా కూడా, ప్రపంచానికే ఇది భారతదేశము ఈ ఋషులు వేదాలను ఈ విధంగా తెలియజేశారు. ఇవి ఎవరు పాటిస్తారో ఏ దేశంలో ఆ దేశము శాంతిగా ఉంటుంది.
కాబట్టి ఈ విధంగా ఈ 5 యమములను ఎల్లప్పుడూ పాలింపవలెను. ఇది ఏం ఒకరోజు కాదు, ఇవి ఎల్లప్పుడూ నువ్వు జీవించినంత కాలం ప్రతి నిమిషము పాటించాలి, ప్రతి సెకను ఎల్లప్పుడూ పాటించాలి. ఇవి ఒక్కొక్కరు ఏమంటారు, నేను గురువారం రోజు మాంసం తినను, లేదు ఒక్కొక్కరు సోమవారం తినను, ఒకరు శుక్రవారం తినను అని అంటారు. అట్లా కాదు, ఎల్లప్పుడూ తినకుండా ఉండాలి. హింసనే, నువ్వు ఒక్కరోజు తిన్నా హింసనే. లేదు కొందరు నేను ఏకాదశి రోజు తినను అంటాడు. ఇవన్నీ కాదు, నువ్వు ఒక్క పూట తిన్నా కానీ హింసనే అది. కాబట్టి ఈ విధంగా ఈ యమములను ఎల్లప్పుడూ పాలించవలెను. తర్వాత నియమములు చూడండి. శౌచ సంతోష తపః స్వాధ్యాయేశ్వర ప్రణిధానాని నియమాహ. ఇది కూడా యోగ దర్శన సూత్రం. శౌచం అంటే ఇంతవరకు మనము సంఘములో మనం పాటించవలసినటువంటివి యమములు అంటే, ఇప్పుడు నియమాలు అంటే నీకు నీవు స్వతహాగా పాటించాలి. ఇవి ఫస్ట్ది ఏంటి? శౌచము. శౌచం అంటే స్నానాదులతో పవిత్రత. నువ్వు స్నానము అందుకు చేసుకొని బాగా పవిత్రంగా నీ దేహాన్ని శుచిగా శుభ్రంగా ఉంచుకోవాలి. నీ చుట్టూ ఉన్నటువంటివన్నీ కూడా శుచిగా ఉండాలి. ఇది శౌచం. అలాగే అంతఃశౌచం అంటే మనస్సును కూడా మనం ప్రాణాయామము ధ్యానం చేసి శుభ్రంగా ఉంచుకోవాలి. మనస్సులో ఏముంటాయి? కామ, క్రోధ, లోభ, మద, మాత్సర్యములు, మోహం, ఈర్ష్య, అసూయ, ద్వేష, ఈ మలినాలన్నీ పోగొట్టుకొని ప్రాణాయామం చేసి ధ్యానము ద్వారా ఇవన్నీ దూరం చేసుకోవాలి. అది శౌచం. బాహ్య శౌచం, అంతఃశౌచం రెండు రకాలు. తర్వాత సంతోష, చేయవలసినంత పురుషార్థమునర్చి హాని లాభములలో హర్షశోకములను పొందకుండుట సంతోషము. చూడండి, ఎవ్వరికి తెలియదండి. దయానంద మహర్షి చెప్పినాడు. ఎవరికైనా బయట ఉండే వాళ్ళకి ఎవరికైనా ప్రవచనాలు టీవీలలో చెప్తుంటారు కదా, వాళ్ళకి అడగండి సంతోషం అంటే తెలియదు. సంతోషం అనే పదానికి దయానంద మహర్షి సత్యార్థ ప్రకాశం రాశాడు చూడండి. నీవు చేయవలసినంత పురుషార్థము అంతా చేసి తర్వాత హాని లాభములలో హర్షశోకములను పొందకుండుట సంతోషము. అంటే మనం చేయాల్సినంత పని చేయాలి, 100% మనం ఇంకా ఫైనల్గా ఎంత చేస్తామో అంత చేయాలి. చేసిన తర్వాత హాని లాభములతో హర్షశోకములు పొందకుండుట సంతోషం. అంటే నీకు ఆ తర్వాత నీకు ఎంత వస్తుందో అంత దాంతో నువ్వు తృప్తి పడడం.
హర్షశోకములు పొందకుండుట అంటే ఏంటి? ఇప్పుడు ఉదాహరణకు మనము ఇప్పుడు ఒక విద్యార్థి ఉన్నాడు, అతను బాగా కష్టపడినాడు, కష్టపడిన తర్వాత ఎగ్జామ్స్ రాశాడు. తర్వాత అతనికి తను ఎంత వస్తాయో మార్కులు అంతటితో అతను తృప్తి పడాలి, అదే సంతోషం. అంతేగాని ఎక్కువ మార్కులు వచ్చినాయి అనుకోండి, అప్పుడు బాగా ఎక్కువ ఉత్సాహంతో ఎక్కువ ఆనందంగా ఉండడము, అందరికీ చెప్పుకోవడము, బాగా సంతోషంగా ఎక్కువ హ్యాపీనెస్తో ఉండడము, లేదు తక్కువ మార్కులు వచ్చాయి ఏడ్చుకుంటూ ఉండడము, ఇది హర్షశోకములు అంటారు. అంటే హర్షం అంటే ఏంది? బాగా పొంగిపోయి ఉండడం, నాకు ఇంత మార్కులు వచ్చినాయని చెప్పి గొప్పగా పొంగిపోయి ఉండడం, అది హర్షం అంటారు. అందరికి చెప్పుకోవడం హర్షము. అలాగే శోకము అంటే తక్కువ మార్కులు వచ్చినాయని ఏడ్చుకుంటూ ఉండడము, ఇలా ఇది ఒక ఎగ్జాంపుల్ అన్నమాట. అట్లా మనం ఏ పనిలో అయినా సరే మనం చేయవలసినంత పురుషార్థము చేసిన తర్వాత తర్వాత వచ్చేటటువంటి హాని లాభములలో హర్షశోకములు పొందకుండా ఉండడమే సంతోషము, గుర్తుపెట్టుకోండి. తర్వాత ప్రసన్నుడై నిరుద్యముడై ఉండుట సంతోషము కాదు. అంటే నిరుద్యముడు అంటే ఏంటి? అతను ఏ పని చేయకుండా ఊరికే కూర్చొని ఉంటాడు, వాడి అది సంతోషమే కాదు. నీవు కష్టపడుతూ పని చేస్తూ వచ్చిన దాంతో సంతృప్తిగా ఉండడమే సంతోషము. ఎవరైతే బాగా కష్టపడి తర్వాత కూడా వికారం చెందకుండా ఎంత వస్తుందో అంత దాంతో తృప్తి పడడమే సంతోషము, గుర్తుపెట్టుకోండి. ఊరికే సంతోషం అంటే ఇప్పుడు మనం అనుకుంటుంటాం, కొందరు బాగా డబ్బుండి దండిగా ఊరికే కుర్చీలో కూర్చుంటాడు, ఏ పని చేయకుండా ఊరికే, అటువంటి వాడు అది సంతోషమే కాదు, నిరుద్యముడు అనమాట. వాడు ఏ పని చేయకుండా ఉన్నాడు, అటువంటి వాడు ఎంత ప్రసన్నంగా ఉన్నా అది సంతోషమే కాదు. నువ్వు కష్టపడిన తర్వాత వచ్చేటటువంటి దాంతో తృప్తి పడడమే సంతోషము. అది ఎల్లప్పుడూ నువ్వు చేస్తుండాలి. కష్టములు సహించియు ధర్మయుక్త కార్యములను చేయుట తపస్సు. ఇక మూడవది చూడండి, నియమాలలో తపస్సు అంటే, తపస్సు అంటే చూడండి, కష్టాలు సహించి ధర్మయుక్త కార్యములు చేయుట. నీవు ధర్మకార్యములు చేసేటప్పుడు చాలా కష్టాలు వస్తాయి, వాటన్నిటినీ నువ్వు సహించాలి. చాలామంది ఈ ధర్మకార్యాలు, ఈ కష్టాలు ఉంటాయని అసలు ధర్మకార్యాల జోలికే పోరు. అది తపస్సు కాదు. తపస్సు అంటే చూడండి, గడ్డాలు మీసాలు పెంచుకొని అడవులలో ఉండడం కాదు. నీవు ధర్మకార్యములను చేస్తూ ఉండాలి, చేస్తూ ఉండాలి, ఎల్లప్పుడూ చేస్తూ ఉండాలి. చేస్తూ ఉన్నప్పుడు కష్టాలు వస్తాయి, అనేక కష్టాలు వస్తాయి. ఆ కష్టాలను నువ్వు సహించడమే తపస్సు.
కాబట్టి ధర్మకార్యాలను ఎల్లప్పుడూ చేస్తూ ఉన్నప్పుడు ఆ వచ్చే కష్టాలున్నాయే వాటిని తట్టుకోవడం అనేది ఉందే, అది తపస్సు అన్నమాట, గుర్తుపెట్టుకోండి. తర్వాత స్వాధ్యాయ, చదువుట చదివించుట. ఏంటివి? వేదములను, వేదశాస్త్ర గ్రంథములు ఉన్నాయి కదా, ఋషులు రాసిన గ్రంథాలు, ఆప్త పురుషులు రాసిన గ్రంథాలు ఉన్నాయి, అలాగే వేదాలు, వీటి అన్నిటినీ చదువుట, చదివించుట, చదవాలి, చదివించాలి, దాన్ని స్వాధ్యాయం అంటారు, గుర్తుపెట్టుకోండి. అలాగే ఓంకారమును జపించుట, స్వాధ్యాయం అంటే ఓంకారాన్ని నిత్యము జపిస్తూ ఉండాలి, చదువుతుండాలి, వేదాలను చదివిస్తుండాలి, ఓంకారమును జపిస్తూ ఉండాలి. తర్వాత ఈశ్వర ప్రణిధానము అంటే భక్తి విశేషముతో ఈశ్వరునికి ఆత్మను అర్పించుట. చూడండి, ఈశ్వర ప్రణిధానం అంటే భక్తితో మనం భక్తి విశేషముతో ఈశ్వరునికి మన ఆత్మను అర్పించడము, మన ఆత్మనే అర్పించాలి ఇంకా భగవంతునికి ఈశ్వర ప్రణిధానం అంటే. ఈ విధంగా నీవు రోజు ఎన్నో కర్మలను చేస్తుంటావు, అవన్నిటినీ కూడా భగవంతునికి అర్పితంగా చేసి ఉత్తమ కర్మలన్నిటినీ కూడా ఆ విధంగా నువ్వు జీవిస్తుండాలి. అది ఈశ్వర ప్రణిధానము. ఆత్మనే భగవంతునికి భక్తితో అర్పించాలి, అది ఈశ్వర ప్రణిధానం. ఇవి 5 నియమాలు. ఈ విధంగా యమములను విడిచి కేవలము నియమములను సేవింపరాదు. ఇవి రెండు జంట పక్షులు, అంటే రెండు కళ్ళ లాంటివి అనమాట. ఒకటి ఇచ్చిపెట్టి ఒకటి, అట్లా నేను యమములనే పాటిస్తా నియమాలు పాటించను, లేదు నియమాలనే పాటిస్తా యమములను పాటించను అని లేదు, రెండిటిని పాటించాలి, ఒకదాన్ని ఒకటి ఇడిచిపెట్టకూడదు, రెండిటిని సేవింపవలయును. యమములను విడిచి నియమములను మాత్రం పాటించువాడు ఉన్నతిని పొందకపోగా అధోగతిని పొందును. చూడండి, ఎవరైనా సరే ఇవి రెండు పాటించాలి. ఇప్పుడు చెప్పబడినటువంటి ఈ యమములు 5, నియమాలు 5, రెండు ఈ 10ంటిని సేవించాలి, 10ంటిని ఆచరించాలి. అట్లా కాకుండా నేను కొన్ని మాత్రమే పాటిస్తా కొన్ని పాటించనంటే వాడు అధోగతి పాలవుతాడు, పతనం చెందుతాడు, లోకములో పతితుడై ఉండును. అతడు పవిత్రుడు కాదు, పతితుడంటే నిందకు గురవుతాడు లోకంలో. తర్వాత చూడండి, కామాత్మన ప్రశస్తాన చై వేహ్యాస్త్య కామత కామ్యోహి వేదాది గమః కర్మ యోగచ్చ వైదికః. ఇది మనుస్మృతిలో చెప్పబడింది. అంటే ఇక్కడ ఏం చెప్పబడుతుంది చూడండి, మిక్కిలి కామాతురత, అత్యంత నిష్కామత ఎవరికినీ శ్రేష్టములు కావు. అంటే మిక్కిలి కోరికలు, అలాగే ఏ కోరికలు లేకుండా ఉండడం, ఇది ఎవరికినీ శ్రేష్టం కాదు. అధికంగా కోరికలు ఉండడము తప్పే, అసలు ఉరువు కోరికలు లేకుండా ఉండడము తప్పే, రెండు శ్రేష్టం కాదు. ఏలయనగా కోరికయే లేకుంటే వేద జ్ఞానము, వేద విహిత యజ్ఞ అనుష్ఠాన ఉత్తమ కర్మలు అన్నీ ఎవని చేతను సంపాదించబడదు. చూడండి, అంటే మనకు కోరికలు అనేవి ఉండాలి, అతిగా ఉండకూడదు. ఏముండాలా కోరికలు? కోరికలు అనేవి ఉన్నప్పుడే మనం వేదాన్ని చదవాలా, వేద జ్ఞానం పొందాలా, వేద విహిత కర్మలు యజ్ఞము అనుష్ఠానం మొదలైనటువంటి ఉత్తమ కర్మలన్నీ చేయాలా. ఇవన్నీ కోరికలే. అట్లాగని ఉరువు కోరికలే లేకుండా ఉండడము అంటే ఇవన్నీ ఎట్లా జరుగుతాయి? కోరికలు లేనప్పుడు వేద జ్ఞానం ఎట్లా తెలుసుకుంటావు, యజ్ఞం ఎలా చేస్తావు? ఇవన్నీ కోరికల ద్వారానే మోక్షం ఎట్లా పొందుతావు? కోరికలు ఉంటేనే ఇవన్నీ జరిగేది. కాబట్టి కోరికలు కోరాల. అతి కామాతురత, మిక్కిలి కోరికలు పనికిరావు. కాబట్టి ఇది ఈ విధంగా సత్యార్థ ప్రకాశంలో మహర్షి దయానంద సరస్వతి యమములను నియమాల గురించి ఇవన్నీ కూడా మానవుడు రెండిటిని సేవించాలా, ప్రతి మానవుడు ఇవి పాటిస్తే వారికి తప్పకుండా మోక్షము లభిస్తుంది, వారికి మళ్ళీ జన్మ ఉండదు ఈ యమనియమములను పాటించిన వారికి. అలాగే అతని మోక్షం ఒక్కటే కాదు, లోకమంతా సుభిక్షంగా ఉంటుంది. ఏ మానవుడు ఎవరిని కూడా కొట్టుకోడు, తిట్టుకోడు, చంపుకోడు, అందరూ సుఖ సంతోషాలతో జీవిస్తారు. కాబట్టి ఈ విధంగా ప్రతి మానవుడు కూడా ఈ యమనియమాలను పాటించాలని కోరుకుంటూ ఓం తత్సత్.